హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము భీమారం ఎక్కడికి?
నందన గార్డెన్కి వచ్చాము.
నందన గార్డెన్.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పొద్దున అందరం బయలుదేరి 4 బస్సులలో చాలా చక్కగా ప్రయాణం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడనే ఉంటాం కావచ్చు అనే ఆలోచనలో ఉన్నాం.
ఈ సంతోషాన్ని
మీతో పంచుకుందాం అనే ఆలోచనతో ఉన్నాం. ఇక్కడ పక్కన మనకు గొల్లవాగు అనేది కూడా ఉంది. సాయంత్రం వరకు అక్కడ స్నానం కూడా చేస్తాం కావచ్చు. ఆడ కూడా వెళ్ళేది ఉంది, దాన్ని చూసేది ఉంది. దీన్నంతా ఈ నందనవనాన్ని మేము బృందావనంగా మారుదామని వచ్చినాం.
నందనవనం,
కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండాలి. జై టూరిజం,
జై టూరిజం.
Hi friends.
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మ్యాథ్స్ సార్ మాట్లాడతాడు. అతని ఫీలింగ్స్, ఇక్కడికి వచ్చి ఎలా ఫీల్ అవుతున్నాడు అనేది ఆయన మాటల్లో ఒకసారి విందాం.
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. పిల్లలతో గడపడం చాలా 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 మంచి విషయం. సో ఈ నందన గార్డెన్ చూడడానికి చాలా అందంగా ఉంది. ప్రకృతి చాలా సూపర్గా ఉంది. Peaceful place. So విద్యార్థులకు, టీచర్లకు చాలా మంచి ప్లేస్. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా ప్రీతమ నాయకుడు ఇంగ్లీష్ సార్ వచ్చేసి
ప్రియతమ నాయకుడు
ఆయన ఫీలింగ్స్ చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
Yeah, today we are feeling very very happy and excited, and we are see the children, they are playing very very enthusiasm, very very enthusiasm, and also they are playing very perfectly, and also see the happiness in their faces. Yeah, today we got time to spare the time to spend with us children and also with the staff and everybody. We are feeling very very happy. Yeah, also we are spending this mango cruise. Yeah, very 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 well. With the atmosphere also very very good. The climate is very very well.
Okay friends, మన ఇంగ్లీష్ సార్కి ఇట్లా మనం మైక్ ఇచ్చేసినట్టయితే అది ఒడవదు friends.
Nearby there was
Next physics sir.
Next వచ్చేసి మన మన సోషల్ సార్ గారిని ఒక రెండు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
social sir,
సోషల్ సార్, మీ ఫీలింగ్స్ ఏందో షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్కూల్ తరఫున మేమందరం భీమవరం నందన గార్డెన్స్కి రావడం జరిగింది. మరి ట్రిప్ని మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మరి మీరు కూడా మాతో పాటు మా ఆనందంలో పాలు పంచుకుంటారని భావిస్తున్నాము. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. అందరు టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
Physics sir next.
Okay friends, ఇది మా టూరిజం. అండ్ మేము చాలా హ్యాపీనెస్ తోటి మా పిల్లలతోటి అందరితోటి కలిసి చాలా రకాల పిండి వంటలతోటి చాలా రకాల మన బద్రి సార్ గారు చికెన్ ప్రిపేర్ చేయడం జరిగింది. మా మ్యాథ్స్ సార్ వచ్చేసి తినలేదా?
చికెన్ తినలే,
ఆఫ్టర్నూన్ తింటాం సార్, ఆఫ్టర్నూన్ తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన బజ్జీలు, పకోడీ, పూరి, వడలు ఇవన్నీ మేము చాలా సంతోషంగా స్పెండ్ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి ఇట్లా వచ్చినట్టయితే మా ఫీలింగ్స్ షేర్ చేసుకుని కొద్దిగా స్ట్రెస్ తగ్గించుకొని పిల్లలతో హ్యాపీగా మనసుల్లో ఉన్నటువంటి ఫీలింగ్స్ ని పంచుకొని అందరితో హ్యాపీగా స్పెండ్ చేసేటువంటి టైం మాకు దొరుకుతుంది. కాబట్టి సో సంవత్సరానికి ఒకసారి ఇట్లా ప్లాన్ చేస్తూ ఉంటాం. రైట్?
మేమే కాదు,
మేమే కాదు, మీరు కూడా ఇలాగే ప్లాన్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా?
Bye friends.
Bye friends.
Bye.